అందరికీ నమస్తే అండి. నేను మీ Varaprasad Sunkesula. Welcome to scheme sir channel. చాలామంది మన సబ్స్క్రైబర్లు టెలిగ్రామ్లో, వాట్సాప్లో పర్సనల్గా కాల్ చేసి కూడా అడుగుతున్నారు, ఒక రేషన్ కార్డుకి ఎన్ని పెన్షన్లు తీసుకోవచ్చు అని చాలామంది అడుగుతున్నారు. వాటికి సంబంధించిన వీడియో ఇప్పుడు చేస్తున్నాను. వాటి గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఒక రేషన్ కార్డుకి ఖచ్చితంగా మనం 3 పెన్షన్లు అనేవి తీసుకోవచ్చు. అది ఏ విధంగా తీసుకోవాలి, ఎలా తీసుకోవాలి, ఎటువంటి పెన్షన్లు వస్తాయి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఒక రేషన్ కార్డుకి ఒక పెన్షన్ అనేది ఎలా వస్తుందిరా అంటే, రేషన్ కార్డు కలిగి ఉన్న ఫ్యామిలీలో ఎవరైనా సరే ఒంటరి మహిళలు కానీ, వృద్ధులు కానీ, వికలాంగులు కానీ, ట్రాన్స్జెండర్లు కానీ, అలాగే దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడే వాళ్ళు కానీ, అలాగే మత్స్యకారులు కానీ, ఇటువంటి వాళ్ళు ఉంటే ఆ రేషన్ కార్డులో ఉన్న వీళ్ళకి ఒక రకమైన పెన్షన్ అనేది వస్తుంది. ఇది ఒక రేషన్ కార్డుకి ఒక పెన్షన్ తీసుకునే విధానం. అలాగే ఒక రేషన్ కార్డు ద్వారా 2 పెన్షన్లు తీసుకునే విధానం ఎట్రా అంటే, ఆ రేషన్ కార్డులో ఉన్న వ్యక్తులకి ఎవరికైనా సరే అంగవైకల్యం ఇద్దరికి కలిగి ఉంటే ఆ రేషన్ కార్డులో ఉన్న ఇద్దరికి పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. అంటే ఇద్దరికి డిజేబిలిటీ ఉండాలి. లేదా రేషన్ కార్డు కలిగిన ఆ కుటుంబంలో ఒకరు వికలాంగులు అయ్యి ఉండి మిగిలిన వాళ్ళు వృద్ధులు కానీ, ట్రాన్స్జెండర్లు కానీ, ఒంటరి మహిళ కానీ అయ్యి ఉంటే ఆ వృద్ధులకి ఇస్తారు. అలాగే ఆ వికలాంగత్వం కలిగిన ఆ వ్యక్తికి ఆ విధంగా కూడా 2 పెన్షన్లు అనేవి ఒక రేషన్ కార్డుకు వస్తాయి. అదేవిధంగా ఒక రేషన్ కార్డు ద్వారా 3 పెన్షన్లు ఏ విధంగా తీసుకోవచ్చురా అంటే, ఆ రేషన్ కార్డులో ఉన్న ఎవరైనా సరే ఒక మహిళ డ్వాక్రా సంఘంలో ఉండి 60 సంవత్సరాలుగా నిండి ఉంటే వాళ్ళకి అభయహస్తం అనే పెన్షన్ వస్తుందన్నమాట. ఆ అభయహస్తం అనే పెన్షన్ నెల నెల డ్వాక్రా సంఘం తరపున ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఆ రేషన్ కార్డులు ఎవరైనా సరే వికలాంగులు కానీ ఉంటే వాళ్లకు కూడా పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఆ ఇంట్లో వితంతువులు కానీ, ఒంటరి మహిళలు కానీ, వయసు అయిపోయిన వాళ్ళు కానీ ఎవరన్నా ఉంటే వాళ్లకు కూడా పెన్షన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఈ విధంగా ఒక రేషన్ కార్డు ద్వారా 3 పెన్షన్లు అనేది తీసుకోవచ్చు. ఈ ఇన్ఫర్మేషన్ కానీ మీకు నచ్చితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరింత సమాచారం మీకు త్వరగా అందుతుంది. సపోర్ట్ చేయండి. Thank you, thank you very much.